నమస్తే, నేను మీ శ్రీజ. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వాతి నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే శ్రీజ.
అక్టోబర్ మాసం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నక్షత్ర పరంగా చూసుకున్నట్లయితే స్వాతి నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలంటారు?
స్వాతి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే అక్టోబర్ మంత్, ఈ అక్టోబర్ మాసంలో మనకి బిగినింగ్ నుంచి నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయండి. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. ఎట్లాంటి వాళ్ళైనా సరే ఈ నవరాత్రులు కనుక చక్కగా చేసుకోగలిగితే అమ్మవారి కృప వల్ల సంవత్సరం అంతా బాగుంటుంది.
అవును
సో అదే కాకుండా ఈ మంత్ ఎండ్లో మనకి దీపావళి పండుగ ఉంది, దాని ముందు ధనత్రయోదశి, లక్ష్మీ పండుగ, తర్వాత చతుర్దశి ఉన్నాయి. కాబట్టి ఈ పండుగలన్నింటిలో వీళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా సరే ఎంత వరస్ట్గా ఉన్నా కానీ జాతకం నుంచి చేయగా తెలుసుకుంటే వాళ్ళకి ఇక నుంచి నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి జీవితంలో చక్కగా ఎదగాలి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి మనం కోరుకుంది.
అవును సార్.
అందులో మన స్వాతి నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళ పేరును బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి రూ రే రో త త అని ఆరు ఆరు కానీ టీ కానీ ఉన్న అక్షరాలు మొత్తం కూడా మనకు ఆల్మోస్ట్ స్వాతి నక్షత్రం కింద వస్తారని మనం చెప్పుకోవాలి. రాహు వచ్చేటప్పటికి స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన గ్రహము, తర్వాత వాయుదేవుడు వచ్చేటప్పుడు వీళ్ళకి అధిష్టాన దేవత అని మనం చెప్పుకుంటారు అనమాట. సో ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు కనుక మనం చూసుకుంటే మేజర్ ప్లానెట్స్ ఎవరు? సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు.
శుక్రుడు.
ఈ నాలుగు గ్రహాలు వీళ్ళు ప్రతి థర్టీన్ డేస్కి ఒకసారి నక్షత్రం మారుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళను ఈ నాలుగు ప్లానెట్స్ కనుక మనకు కన్సిడరేషన్ చేసుకుంటే వీళ్ళకి మూడు విషయాల్లో పాజిటివ్గా ఉంది, మూడు విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం ఉంది.
అవును. నెగిటివ్.
ఏ విషయంలో పాజిటివ్గా ఉంది చూసుకుంటే వీళ్ళు చక్కగా ఫంక్షన్స్లో బ్రహ్మాండంగా పార్టిసిపేట్ చేస్తారు, అన్ని లగ్జరీ లవ్లీ ఫుడ్ తిని ఎంజాయ్ చేసేస్తూ ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు, సంపద ఉంటుంది, ధనానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాబ్లం ఉండదు. నెంబర్ టూ, వీళ్ళు ఏదైనా కనుక పని కనుక చేస్తే ఈ మంత్లో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి అనుకున్నంత ఫలితంగా రాకపోయే అవకాశం ఎక్కువగా ఉంది. స్థాన నాశనం అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. నాశనం అంటారు అనమాట. వీళ్ళకి మరణ భయం కూడా పడుతుంది. అంటే ఏదో ఒక విషయంలో అనుకున్న పని కాకపోవటం, హెల్త్ కొంచెం కాంప్లికేటెడ్ వచ్చేటంతో అది ముందు ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏమైపోతాము, ఈ పని ఏమవుతుందన్న ఒక దానికి ఒక ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయిపోయి భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. అది టూ మచ్ భయపడే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి వీళ్ళు కొంచెం యోగా, మెడిటేషన్ అవి కనుక చేసుకోగలిగితే, తర్వాత ఇంటర్పర్సనల్ స్కిల్స్ని మెయింటైన్ చేయగలిగితే వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఈ ఫోర్ ప్లానెట్స్ అని చెప్పుకోవాలి. పెద్ద పెద్ద గ్రహాలు ఉంటాయి, అవి వచ్చేటప్పటికి గురువు కానివ్వండి, శని కానివ్వండి, రాహు, కేతులు, ఈటీ ఇంపాక్ట్ వల్ల ఎలా ఉంటుందంటే సిక్స్టీ పర్సెంట్ వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది. అంటే out of five factors three factors చాలా పాజిటివ్గా ఉన్నాయి, టూ ఫ్యాక్టర్స్ కొంచెం నెగిటివ్గా ఉన్నాయి. అవేంటి మనం చూద్దాం. ఫస్ట్ వచ్చేటప్పటికి ధనలాభం, విశేషమైన ధనలాభం వీళ్ళకి వచ్చేస్తుంది. నెంబర్ టూ, సుఖంగా ఉంటారు. నెంబర్ త్రీ, కంఫర్టబుల్గా ఉంటారు. సో సంపద వచ్చేస్తుంది. అంటే ధనంగా కాకుండా ధనంతో పాటు ఇంకా వాళ్ళకి లగ్జరీ, కంఫర్ట్, ఐశ్వర్యం ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. నెగిటివ్ సైడ్లో ఏంటంటే వీళ్ళకి హెల్త్ విషయంలో ఎప్పటిదాకా ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే కనుక స్లోగా రికవరీ అయ్యి బయటకు వచ్చేస్తారు. ఇది కూడా ఒక రకంగా మనం చెప్పాలి పాజిటివ్ అనే చెప్పుకోవాలి. అంటే almost out of five points four points చాలా పాజిటివ్గా ఉంది.
అవును.
ఒకటే ఒకటి వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే దేహ పీడ, శారీరకంగా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ. అంటే పీడ అంటే చెప్పుకోలేని బాధలు, టూ మచ్ టైర్డ్నెస్ అవ్వటం, నైట్ నిద్ర పట్టకపోవటం, తర్వాత పిక్కలు వీక్ అయ్యటం, ఏదో some in discomfort in the బాడీలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బేసికల్గా వీళ్ళు యోగా చేసి, మెడిటేషన్ చేసి, జాగింగ్ అవన్నీ చేసుకోగలిగితే ఆ శారీరకంగా మంచి ఫుడ్ తినక చక్కగా ఉంటే కనుక హోల్ మంత్ అంతా వీళ్ళు చాలా బాగుందని మనం చెప్పుకోవాలి.
ఓకే.
ఇంతే కాకుండా మనకి స్వాతి నక్షత్రం వాళ్ళు ఇంకొక విషయంలో కూడా కేర్ఫుల్గా ఉండాలి. అనుజన్మ తారలో శతభిష నక్షత్రం మీద శని ఉండటం వల్ల కొంచెం స్లోగా ఆల్రెడీ వాళ్ళకి లెథర్జీగా ఉంటారు. తర్వాత స్వాతి నక్షత్రంలో వీళ్ళకి సూర్యుడు కూడా ఉండటం వల్ల కొంచెం హార్ట్ రిలేటెడ్ పేషెంట్స్ కానివ్వండి, హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రెండు రెండు క్రూర గ్రహాలు కాబట్టి వీళ్ళిద్దరికి సంబంధించి ఒకటి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కనుక వీళ్ళు చేసుకోగలిగితే చాలా పాజిటివ్ ఎనర్జీ చాలా చక్కగా ఫాస్ట్గా బయటకు వెళ్తుంది.
ప్రతి శివాలయంలో చేస్తారంటారా?
ప్రతి శివాలయంలో చేస్తారని చెప్పలేం, ఎందుకంటే ఇది కొంచెం లెంతీ పూజ మహాన్యాసం చేయాలంటే. నేను కొంతమంది నా ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు, ఏమంటే
అంటే ఉంటుంది, వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తారా చేయరా అని ఆలోచన కూడా ఉంటుంది.
కరెక్ట్ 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 ఎందుకంటే కొంతమంది అంటే మా ఊళ్ళో శివాలయం ఉందండి, మా పూజారి గారికి వాళ్ళు చేయలేమంటున్నారండి, అలా కొంతమంది చెప్తూ ఉంటారు. సిటీల్లో అయితే న్యాచురల్గా దొరుకుతాయి, బట్ అక్కడి నుంచి కొంచెం
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే
కరెక్ట్ ఎవరైనా కనుక మాకు అందుబాటులో లేదండి ఎలా అండి ఏంటంటే అంటే మనకు కనెక్ట్ అయితే మనం చక్కగా మన దగ్గర ఉన్న పండితుల ద్వారా మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. స్వాతి నక్షత్రం వాళ్ళకి ఇది కాకుండా ఇంకా మనం ఏం చెప్తామంటే మన్యు పాశుపత హోమం అని చెప్తాం అనమాట. ఈ మన్యు పాశుపత హోమం చేయటం వల్ల కనపడని శత్రువులు ఎవరైనా అతిగా భయాలు ఉన్నా, వేరే వేరే ప్రేడలు ఉన్నా కానీ అవన్నీ మనకి వెళ్ళిపోతాయని మనం చెప్తాం. అంతేకాకుండా వీళ్ళకి కోయిన్సిడెంటల్గా ఇదే టైంలో దేవి నవరాత్రులు రావటం వల్ల అమ్మవారి నవరాత్రులు కనుక నిష్టగా జరుపుకోగలిగితే అమ్మ వాళ్ళకి విజయం ఇచ్చేస్తుంది, ఈ దోషాలన్నీ తీర్చేస్తుంది. ఆ తర్వాత మనకి మంత్ ఎండ్లో మనకి దీపావళి పండుగ ఉంది కాబట్టి ఆ పండుగని ఇంకా చేయగలిగితే ఆల్రెడీ వీళ్ళకి ధన ప్రవాహం బాగుంది కాబట్టి ఇంకా ధన ప్రవాహం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి మనం కోరుకుందాం.
అవును అవును
అలా చేయాలి, తద్వారా వాళ్ళకి ఉన్నతి సాధించి జీవితంలో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో కలగాలని చెప్పేసి మనం కోరుకుందాం.
అవును అవును సార్. సార్ ఇప్పుడు మన మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అన్నాం కదా, అది మీకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా అనేది చెప్పలేదు.
యా మనం ఎవరైనా కనుక కనెక్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మన మనం కనెక్ట్ అవ్వచ్చు. వాళ్ళు వ్యక్తిగతంగా జాతకంలో మనం చూపించుకోవాలన్నా, లేదంటే జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోవాలన్నా, లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఇంకా ఆధ్యాత్మికంగా లేదంటే జ్యోతిష ప్రకారం కావాలన్నా కానీ మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
Okay, thank you so much sir.
Thank you.
చూసారు కదండి, మీకు కూడా ఏమైనా వ్యక్తిగతంగా ప్రాబ్లమ్స్ ఉన్నా జాతక రీత్యా కావచ్చు, రాసుల పరంగా కావచ్చు, పూజ పూజ చేయించుకోవడానికి కావచ్చు, హోమం గురించి కావచ్చు, దేని గురించి అయినా సార్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.